ఉదయం అందాజా 7 గంటల ప్రాంతంలో తాడిపత్రి పట్టణంలో విచ్చలవిడిగా మట్కా జరుగుతుందనే సమాచారం పైన నేను నా సిబ్బందితో కలిసి పట్టణంలోని వివిధ కాలనీలైనటువంటి నందలపాడు, ఎస్సీ కాలనీ, బంకమట్టి వీధి, శ్రీనివాసపురం ఏరియాలలో ఈ మట్కా బీటర్లను ఐడెంటిఫై చేసి వారిపై దాడి చేసి వారు మట్కా నిర్వహిస్తుండగా వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర మట్కాకు ఉపయోగించేటువంటి వాళ్ళు రాసిన చిట్టీలు అయితేనేమి, చాట్లు మరియు వారి దగ్గర నుంచి దాదాపుగా 4 లక్షల రూపాయలు రికవర్ చేయడం జరిగింది. వీరందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఎవరు కూడా ఈ మట్కా మహమ్మారి బారిన పడి వారి యొక్క కుటుంబాలను నాశనం చేసుకోవద్దని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాము. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, చిన్న పిల్లలు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఉన్నత విద్యావంతులు కూడా ఈ యొక్క మట్కా మహమ్మారి బారిన పడుతున్నారు. కాబట్టి వారి విజ్ఞప్తి ఏమంటే, తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలపైన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటువంటి చర్యలకు పాల్పడుతున్నారని గమనించి వాళ్ళని మందలించాలి. లేకపోతే మాకు సమాచారం ఇస్తే వారి యొక్క వివరాలని గోప్యంగా ఉంచి ఈ మట్కా అనే దాన్ని, మహమ్మారిని శాశ్వతంగా ప్రజల యొక్క సహకారంతో తాడిపత్రి నుంచి తరివేయాలని చెప్పని పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నారు.